ఈపీఎఫ్ఓని వెంటనే, అద్దె బకాయిలు వెంటనే, పెండింగ్ బకాయిలు వెంటనే, పెండింగ్ బకాయిలు వెంటనే. మా కోరికలు కావు. వెంటనే, ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న జీవితం వెంటనే, ఈపీఎఫ్ఓని వెంటనే, ఈపీఎఫ్ఓని వెంటనే. మా కోరికలు కావు, మా కోరికలు కావు, మా కోరికలు కావు. ఈఎస్ఓలు కడుపు కాత, ఈఎస్ఓలు కడుపు కాత.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలండి. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. నా పేరు రాజీవ్. ఈరోజు పద్దెనిమిది రోజు కొ- సమ్మె కొనసాగుతుంది. అయినా సరే ప్రభుత్వం పట్టించుకునే ధోరణిలోనే పోతుంది. కానీ మా సమస్యలను విని పరిగ ప- పరి- పరిగణించే ఇది ఎక్కడా కనిపించట్లేదు మాకు. దయచేసి ప్రభుత్వాన్ని మళ్ళీ గ- ప- కంటి కనిపించిన ప్రభుత్వ అధికారులల్లా పోయి అడిగేది ఒక్కటే విషయం, మా డిమాండ్లు నెరవేర్చండి. ఇవి న్యాయమైన డిమాండ్లు. మేమేవి కొత్తగా గొంతెమ్మ కోరికలు ఏవీ కోరట్లేదు. వచ్చే జీతాలు ఆపేశారు. దీనికి
చెప్పండి, కట్ చేస్తాను, చెప్పండి.
మాకు వచ్చే జీతాలు కూడా నరికేసి ఇన్సెంటివ్లో కూడా వస్తున్నాయి, వచ్చేసాయి అని ఫైనాన్షియల్ అప్రూవల్ అవ్వలేదు, అవి కూడా పడలేదు మాకు. జస్ట్ ఒక కాగితం చూపించారు పడినాయని అని, అవి కూడా పడలేదు. ఎంతో మంది ఈ రోజు ఆడపిల్లలు రోడ్డెక్కి ఈ ఎండలో, ఇంత తీవ్రత ఎండలో కూడా మేము ఎంత కష్టపడుతున్నామంటే ఒక్కసారి మమ్మల్ని అర్థం చేసుకుని ప్రభుత్వం వారు మమ్మల్ని పిలిచి మా డిమాండ్లు నెరవేర్చే విధిగా తీసుకోవాలని అడుగుతున్నాం.